Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. నిడదవోలు లో ఆసక్తికర రాజకీయం, గెలుపు ఎవరిదంటే? ఇక విషయానికి వచ్చేసరికి వంద రోజుల్లో ఎన్నికలు అనేవి ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క వ్యూహాలు, దానిపైన కసరత్తులు, అదేవిధంగా అభ్యర్థులు, ఇవన్నీ వాళ్ళు ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతున్నారు. అయితే pawan kalyan గారు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో వైసీపీకి ఒక్క స్థానం కూడా గెలవనివ్వకూడదు అనేది నా ధ్యేయం అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు నిడదవోలు అనేది కూడా మరి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక నియోజకవర్గం. మరి ఆ నియోజకవర్గంలో ఏ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది అనే అంశాలను తెలుసుకునే ముందుగా అసలు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చింది అని ఒకసారి చూద్దాం. ముందుగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే గెలుపొందారు. అక్కడ గెలుపొందిన అభ్యర్థి పేరు జి శ్రీనివాస్ నాయుడు. ఆ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం అంటే వైఎస్ఆర్ పార్టీకి నలభై ఎనిమిది శాతం ఓట్ షేర్ అయితే వచ్చింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ముప్పై ఐదు శాతం ఓట్ షేర్ రావటం, ఇక జనసేనకు వచ్చేసి కేవలం పద్నాలుగు శాతం మాత్రమే ఓట్ షేర్ వచ్చింది. సో ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో అధికార వైఎస్ఆర్ పార్టీ ఆ సీటును కైవసం చేసుకుంది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అసలు ఏ పార్టీ ఓట్ షేర్ ఎంత ఉందో మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. అయితే దానికి ముందుగా అక్కడ అసలు అభ్యర్థుల పరిస్థితి ఏంటి, ప్రజల నాడి ఏ విధంగా ఉందో అనేది తెలుసుకుందాం. సో దానికంటే ముందుగా అసలు నిడదవోలు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపొందుతుంది అని మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం, మరో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి janasena, వీరిద్దరూ కలిసి రాబోయే ఎన్నికల్లో పోటీ చేయాలని భావించారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిని ప్రకటిస్తారా, లేదు janasena అభ్యర్థిని ప్రకటిస్తారా అనేది చాలా కీలకం. సో ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి బూరుగుపల్లి శేషారావు. ఈయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలుపొందారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. అయితే ఈయన పైన కొన్ని అవినీతి ఆరోపణలు కానీ, శాండ్ మాఫియా కానీ ఇట్లాంటి అంశాలన్నీ కూడా బూరుగుపల్లి శేషారావుకి ఆయన పైన కాస్త ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శేషారావు గారికి టికెట్ ఇద్దామా వద్దా అనే ఆలోచనలో కూడా ఉన్నది. సో అయితే ఈ బూరుగుపల్లి శేషారావు అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైన తర్వాత తెలుగుదేశం పార్టీలో అంత యాక్టివ్గా లేరు. ఒక రెండు సంవత్సరాల పాటు ఆయన అలాగే స్లోగా ఉన్న తర్వాత అప్పట్లోనే మరొక వ్యక్తి ఎండపల్లి దొరయ్య అనే ఆయన కూడా ఎంటర్ అయ్యారు. సో ఈయన ఏంటి అంటే ఈయన కూడా శేషారావు గారికి ఈయన కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. సో అయితే ఆ టైంలో శేషారావు అనే వ్యక్తి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, సరే ఒకవేళ నేను చేయకపోయినా ఈ దొరయ్య అనే వ్యక్తికి టికెట్ ఇస్తే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి కూడా చెప్పారు. సో అంతవరకు బాగానే ఉంది. ఈ సమయంలోనే తెలుగుదేశం పార్టీకి మరొక వ్యక్తి కూడా ఎంటర్ అయ్యారు. ఆయనే కుందుల సత్యనారాయణ. ఈ కుందుల సత్యనారాయణ అనే వ్యక్తి కూడా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశించారు. కానీ ఆయన పైన ప్రజలకున్న నెగిటివ్ ఫీడ్బ్యాక్ వలన chandrababu naidu గారు అప్పట్లో టికెట్ ఇవ్వడానికి నిరాకరించారు. సో ఈ కుందుల సత్యనారాయణ అనే ఆయన పైన కూడా కొంత ఇసుక, అక్రమ ఇసుకకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ప్రజలలో కొంత నెగిటివ్గా ఉండడంతో అటు శేషారావు గారు కావచ్చు, ఇటు సత్యనారాయణ గారు కావచ్చు, వీరిద్దరి పైన ప్రజలలో కొంత వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి అక్కడ ఏదైతే పబ్లిక్ టాక్ కావచ్చు, సర్వేలు కావచ్చు చేసిన క్రమంలో బయటపడినాయి. అయితే ఈ దొరయ్య అనే వ్యక్తికి ఏదైతే గతంలో శేషారావు ఒకవేళ ఆయనకి టికెట్ ఇచ్చినా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడే మరొక ట్విస్ట్ వచ్చింది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే గన్నమని సుబ్రహ్మణ్యం అనే రూపంలో. ఈ గన్నమని సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కూడా ఓ విధంగా చెప్పాలి అంటే అతను కూడా ఆర్థికంగా పరిపుష్టి కలిగిన వ్యక్తి. సో ఆయన కూడా తెరపైకి వచ్చారు. నేను కూడా టికెట్ ఇస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తాను అనే అభిప్రాయాన్ని ఆయన వెలిబుచ్చడం. ఈ నేపథ్యంలోనే శేషారావు పరిస్థితి ఏంటి అంటే, లేదు లేదు నేను కూడా పోటీలోకి వస్తానని చెప్పేసి ఏదైతే గతంలో ఆ దొరయ్యకి సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నారో సో దానిని కూడా ప్రక్కదోవ పట్టించేసి నేను కూడా పోటీకి సిద్ధమే అని చెప్పేసి అన్నారు. సో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు నలుగురు అభ్యర్థులు. సో ఈ నలుగురు అభ్యర్థుల్లో ఇక్కడ ప్రజలలో ఏముంది ఏంటి అంటే దొరయ్య అనే వ్యక్తి ఒక విధంగా చెప్పాలి అంటే మంచి విద్యావేత్త, పైగా ఆయన రిలయన్స్ సంస్థల్లో ఒక అత్యున్నత స్థాయిలో ఓ పొజిషన్లో చేసి రిటైర్ అయిపోయిన వ్యక్తి అనమాట. సో అటువంటి వ్యక్తికి ఒక కొంత మంచి ఇమేజ్ ఉంది ఈ నలుగురిలో కంపేర్ చేసుకుంటే. దాంతోపాటుగా సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి, సో వీరిద్దరూ ప్రజలకి పెద్దగా పరిచయం లేని పేర్లు. సో ఇప్పుడు ఏంటి, శేషారావు అనే వ్యక్తి, అదేవిధంగా ఈ సత్యనారాయణ, వీరిద్దరి పైన అయితే ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. వీరిద్దరికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయము అనేది ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. ఈ నేపథ్యంలో వీరిద్దరు కాకుండా ఇంకెవరినైనా సరే tdp అభ్యర్థిగా చేపట్టండి, అప్పుడు ఖచ్చితంగా మేము మద్దతు తెలుపుతాం అనే ఈ యొక్క సర్వేలు చెప్పడం వలన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక డైలమాలో పడింది. సో ఇది ఎలా ఉంటే janasena పార్టీ తరఫున అభ్యర్థి ఎవరైనా ఉన్నారా, అక్కడ ఇన్ఛార్జికి ఎవరైనా పెడదామా అంటే మరి ఫిలిం ప్రొడ్యూసర్ అయినటువంటి బీవీఎస్ఎన్ ప్రసాద్ గారి పేరు తెరపైకి వచ్చింది. ఆయన janasena పార్టీలో ఉండటం, సో నాకు టికెట్ ఇస్తే నేను కూడా పోటీ చేస్తాను అని అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ janasena సమన్వయకర్తలు వాళ్ళందరూ కూర్చొని ఏ పార్టీ పోటీ చేస్తే బాగుంటుందా అనే ఆలోచనలో ఉంటారు. సరే, జనసేనకి ఇస్తే ఎవరికి ఇవ్వాలా, లేదా తెలుగుదేశం పార్టీ అయితే వీరిద్దరిలో ఈ దొరయ్య కావచ్చు లేదంటే సుబ్రహ్మణ్యం కావచ్చు, వీరిద్దరిలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు అనే ఆలోచనలో ఉండటం వలన ఒకరేమో లోకేష్ ద్వారా, మరొకరేమో chandrababu naidu గారి ద్వారా ఈ విధంగా అప్రోచ్ అవుతూ ఉండటం. సో చివరికి వాళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు? ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే, సరే తెలుగుదేశం పార్టీకి ఇస్తారా janasena పార్టీకి ఇస్తారా అనే దానికంటే కూడా ఒక మంచి అభ్యర్థిని ఇరు పార్టీల మీద ఒక అభ్యర్థిని నిలబెట్టి ఖచ్చితంగా గెలుపు జెండా ఎగరవేయాలి, వైసీపీని ఓడించాలి. ఇదే వాళ్ళ ముందున్న ప్రథమ కర్తవ్యం. సో ఈ నేపథ్యంలో అభ్యర్థిని సెలెక్ట్ చేయడానికి మాత్రం తీవ్రమైన కసరత్తు చేయవలసి ఉంటుంది. పైగా అభ్యర్థులకి ప్రజల్లో ఎటువంటి ఆదరణ ఉన్నది, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందా, లేదా గతంలో ఏమైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా, ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఒక ఫ్రెష్ క్యాండిడేట్ని, కాస్త మచ్చలేని నాయకుడిని కనుక తీసుకొచ్చి పెడితే అప్పుడు ప్రజలు కాస్త ఖచ్చితంగా మద్దతు తెలుపుతారు అనే ఆలోచనలో కూడా ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు ఆలోచిస్తున్నాయి. కాబట్టి సో ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీకి జనసేనకి వీరిద్దరికీ సంబంధించి అక్కడ అభ్యర్థిని సెలెక్ట్ చేయటం చాలా చాలా కీలకమైన అంశం. అయితే ఇక్కడ అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎవరైతే శ్రీనివాస్ నాయుడు అని ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన పైన కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ప్రక్కన వ్యక్తి మీద వ్యతిరేకత అంటే స్థానిక ఎమ్మెల్యే పైన వ్యతిరేకత, దానికి తగినట్టుగా ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత, వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఖచ్చితంగా అక్కడ విజయం సాధిస్తుంది అనే భావనలో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా అక్కడ అభ్యర్థులైతే తెలుగుదేశం పార్టీ నుంచి నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తాను, అవసరమైతే వంద కోట్లు ఖర్చు పెట్టైనా సరే నేను పోటీలో ఉంటాను అనే పరిస్థితుల్లో అయితే అక్కడ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద ఇక్కడ ఏంటి అంటే నలుగురు అభ్యర్థులు ఉన్నారు కదా అని చెప్పేసి నాలుగు వర్గాలు చేసేసి పార్టీని మాత్రం బలహీన పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితులు బాగోదు. ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా మిగతా ముగ్గురు అక్కడ సహకారాలు అందించాల్సిందే, ఇది పరిస్థితి. ఈ ముగ్గురితో పాటుగా janasena party janasena party cadre నాయకులు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. లేదు వీరందరినీ కాదని janasena పార్టీకి కనుక టికెట్ కేటాయిస్తే అప్పుడు వీరందరూ కలిసి ఖచ్చితంగా janasena పార్టీకి సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో వీళ్ళు గెలవటం అనే టార్గెట్ కంటే వైసీపీని ఓడిస్తాం అనేది వీళ్ళు ప్రధానమైన ఎజెండాగా పెట్టుకుంటున్నారు. కాబట్టి సో ఇక్కడ అంతర్గత కుమ్ములాటలు అనే వాటికి తావు ఇవ్వకుండా ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి అనేది మరి ఆ ప్రతిపక్ష పార్టీల అధిష్టానాలు ఆలోచిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ సర్వేలు చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి అసలు తెలుగుదేశం పార్టీ, వైసీపీ, janasena ఈ పార్టీల గ్రాఫులు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. అధికార వైఎస్ఆర్ పార్టీకి గత ఎన్నికల్లో ఏదైతే నలభై ఎనిమిది శాతం వచ్చాయో ప్రస్తుతం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే అది ముప్పై ఎనిమిది శాతానికి డ్రాప్ అయ్యింది. ఇక దాని తర్వాత తెలుగుదేశం పార్టీకి ఓన్లీ తెలుగుదేశం పార్టీకే ముప్పై ఆరు శాతం ఇక్కడ ఓట్ షేర్ అయితే ప్రస్తుతం ఉన్న సర్వేలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత జనసేనకి గత ఎన్నికల్లో ఏదైతే పద్నాలుగు శాతం ఉందో అది కాస్త మెరుగుపడి పదిహేడు శాతానికి ఎగబాకింది. సో ఇక అదర్స్లో అంటే ఇతరుల కిందకి తొమ్మిది పర్సెంట్ అయితే ఉన్నది. సో మొత్తం మీద ఇక్కడ వైసీపీ గ్రాఫ్ అయితే పడిపోయింది. Telugu Desam Janasena graph, Telugu Desam party one percent పెంచుకుంటే janasena గ్రాఫ్ వచ్చేసరికి మూడు పర్సెంట్ పెరిగింది. సో ఓవరాల్గా ఇక్కడ Janasena party Telugu Desam party కూటమి కనుక రేపు ఎన్నికల్లో ఎవరో ఒక అభ్యర్థిని నిలబడతారు కాబట్టి అప్పుడు ఖచ్చితంగా వైసీపీని ఓడించడం ఖాయం అన్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న సర్వే సంస్థలు వాళ్ళు ఇచ్చిన గ్రాఫులను బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ ఈ ఓటింగ్ శాతంలో కూడా మనం చూసుకున్నట్లయితే బీసీ సామాజిక వర్గాల వారు అత్యధికంగా అరవై శాతం మంది ఉన్నారు అంటే మరి ఖచ్చితంగా బీసీ ఫ్యాక్టర్ అనేది కూడా చాలా కీలకమైన పాత్ర పోషించబోతుంది. అయితే అధికార పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి అన్నారు, కానీ అక్కడ ఆ ప్రాధాన్యత ఏ మేరకు ఇస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ అంటే ఇప్పుడుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా బీసీలకి ఏ విధంగా పెద్దపీట వేసింది, మరి ఏమీ లేని వాళ్ళకు కూడా అప్పట్లోనే రాజకీయ అరంగేట్రం చేపించి మంచి మంచి పదవులు తీసుకొచ్చి వాళ్ళు ఇవాళ ఎక్కడో మంచి పై స్థాయిలో ఉండడానికి కూడా అంటే బీసీలకు పెద్దపీట వేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు తెలుగుదేశం పార్టీ. సో ఇటువంటి నేపథ్యంలో గత ఎన్నికల్లో మాత్రం బీసీలు అందరూ కొంత దూరంగా జరిగారు తెలుగుదేశానికి. మరి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు ఏంటి అంటే ఇక్కడ సర్వే సంస్థలను బట్టి చెబుతున్న దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మరియు కూటమికే సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిడదవోలు నియోజకవర్గంలో అయితే ఆసక్తికరమైన రాజకీయం ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఎందుకంటే అటు తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఇటు జనసేనకి కావచ్చు, అదేవిధంగా అక్కడ బీసీ సామాజిక వర్గాలు కీలకమైన పాత్ర పోషించడం, దానికి తగినట్టుగా అధికార వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉండటం, సో దానికి తగినట్టుగా మరి ఇప్పుడు ఈ అంతర్గత కుమ్ములాటలు లేకుండా ఖచ్చితంగా కలిసికట్టుగా పోరాడితే మాత్రం ఈ నిడదవోలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ లేదా janasena పార్టీ పోటీ చేసి janasena పార్టీ జెండా ఎగరవేయటం తథ్యం అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం నిడదవోలు నియోజకవర్గంలో ఎటువంటి ఆసక్తికరమైన రాజకీయాలు ఉండబోతున్నాయి, అసలు అభ్యర్థి ఎవరిని డిసైడ్ చేయబోతున్నారు, ప్రజల నాడికి తగినట్టుగా చేస్తారా చేయరా అనేది తెలియాలి అంటే ఆ అభ్యర్థుల ప్రకటన వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గంలో ఆసక్తికరమైన రాజకీయం మరి గెలుపు ఎవరిదంటే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.